ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. కేజిఎఫ్ తరహాలో తవ్వకాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీరు చూసుకుంటే గన్నవరంలో రెచ్చిపోతున్న మైనింగ్ మాఫియా. ఏకంగా ఎన్నికల నిబంధనలు అమల్లోకి వచ్చినా కూడా కొండ పోరంబోకు రెవెన్యూ అటవీ భూములు అక్రమ తవ్వకాలు ఆగలేదు. అధికార అండతో కోట్లు గడిస్తూ ఉన్నారు. గన్నవరం మండలం వెదురు పావులూరుకు సర్వే నెంబర్ 860, కొండపావులూరు సర్వే నెంబర్ 6లోని కొండ ప్రాంతాల్లో యథేచ్ఛగా గ్రావెల్ అక్రమ తవ్వకాలు అయితే సాగుతూ ఉన్నాయి. స్థానిక వైకాపా ప్రతినిధులు అనుచరులు రెండు తాటి చెట్ల మేర తవ్వేశారన్నమాట. రేయింబవళ్ళు వందలాది లారీలను మట్టిని విజయవాడ, గుంటూరు పరిసరాలను ప్రైవేట్ అవుట్లెట్లకు అయితే విక్రయిస్తూ ఉన్నారు. ఇదంతా కూడా ఒక కేజిఎఫ్ తరహాలో ఈ ప్రాంతాలను చూస్తే ఒక కేజిఎఫ్ సినిమా తరహాలో దర్శనమిస్తూ ఉన్నాయి. గత 5 ఏళ్లుగా అరకొర మాత్రమే ప్రభుత్వ అనుమతితో తరలించగా అనధికారికంగా లక్షల టన్నుల్లో గ్రావెల్ అయితే తరలిస్తూ ఉన్నారు. ఏదైతే కేజిఎఫ్ సినిమాలో చూస్తుంటామో పెద్ద పెద్ద అండర్ గ్రౌండ్లోకి వెళ్ళి తిరిగిస్తారో అదేవిధంగా ఇక్కడ కూడా మొత్తం తొలగించడం అయితే జరుగుతుందన్నమాట. సో ఈ విధంగా మనకి ఏపీలోని గన్నవరంలో అక్రమ తవ్వకాలు అయితే ఈ విధంగా తలపిస్తూ ఉన్నాయి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.